Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు ఒక ట్రెడిషనల్ స్వీట్ రెసిపీ బొబ్బట్లను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బొబ్బట్లు అంటే అందరికీ నార్మల్గా గుర్తొచ్చేది పప్పునే కదా, శనగపప్పు కానీ కందిపప్పు కానీ గుర్తొస్తుంది. ఎలాంటి పప్పులు వాడకుండా మెత్తగా సాఫ్ట్గా దూది లాంటి ఈ బొబ్బట్లని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేసి నేనైతే ఈ వీడియోలో డీటెయిల్గా షేర్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నచ్చినట్లయితే మీరు కూడా ఈసారి యుగాదికి స్పెషల్గా ఈ విధంగా బొబ్బట్లు చేసి పెట్టండి. ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఎవరైనా గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటే ఇంట్లో కూడా అలాంటి వారికి కూడా ఇలా బొబ్బట్లు చేశారంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బొబ్బట్లు తిన్నట్టు ఉంటుంది. అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయండి. నచ్చినట్లయితే ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని మాత్రం నాతో షేర్ చేసుకోండి. పిండి కలుపుకోవడానికి వీలుండే ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకుందాం. గోధుమ పిండి కాంబినేషన్తో చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకే పావు టీ స్పూన్ అంతా పసుపు వేసేసుకొని 1 టీ స్పూన్ పంచదార వేసుకుందాం. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అందుకే పంచదార వేసుకున్నానండి సాఫ్ట్గా ఉండడానికి. పించ్ ఆఫ్ ఉప్పు వేసేసుకొని 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి వేసేసుకొని ఇప్పుడు చేతితో బాగా మిక్స్ చేసుకుంటూ పిండికి బాగా పట్టించుకోవాలి ఈ నెయ్యిని. ఇప్పుడు ఇందులోనే కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలండి. పిండి అనేది మనకి జిగురులాగా వచ్చేలాగా కలుపుకోవాలి. మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటేనే మనకి బొబ్బట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి, అలాగే తొందరగా గట్టిపడవు. చూడండి, ఈ విధంగా జిగురు వచ్చేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ అయితే వేస్తున్నాను నేను. ఇక్కడ మనకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా వాడొచ్చండి, బటర్ కూడా వాడొచ్చు అన్నట్టు. నేనైతే ఇక్కడ నూనె వేసుకుంటున్నాను. కొద్దిగా నూనె క్వాంటిటీ ఎక్కువే పడుతుందండి ఈ బొబ్బట్లకి. ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు పిండిని బాగా నీట్ చేసుకోవాలండి. ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి మనం పిండిని ఎంత బాగా నీట్ చేసుకుంటే మనకి బొబ్బట్లు అనేవి అంత బాగా సాఫ్ట్గా అలాగే మంచిగా దూదిలాగైతే వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని అయితే బాగా నీట్ చేసుకోవాలి. మనకి నీట్ చేసుకున్న కొద్దీ పిండి అయితే మనకి మైదా పిండి కన్సిస్టెన్సీలో అయితే వస్తుందండి. అప్పటిదాకా బాగా నీట్ చేసుకోవాలన్నట్టు. చూడండి, పిండిని ఈ విధంగా బాగా సెట్ చేసుకొని ఇప్పుడు పైన మూత క్లోజ్ చేసుకొని నానబెట్టుకుందాము. వీలైనంత వరకు 1 గంట నుంచి 2 గంటల వరకు నానబెట్టుకోవడానికి ట్రై చేయండి. పొయ్యి మీద ఇప్పుడు ఒక బోగండి పెట్టుకొని అందులోకి 1.5 కప్పు బెల్లం తురుము అయితే వేసుకుందాం. కావాలంటే పంచదార కూడా వాడొచ్చండి దీని ప్లేస్లో. నేనైతే ఇక్కడ బెల్లం తురుము అయితే వేసుకున్నాను. 3 కప్పుల నీళ్లు వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి.
ఈ విధంగా మనం బెల్లం వాటర్ని ఇప్పుడు పక్కకు పెట్టుకుందామండి. ఇంకొక పొయ్యి మీద పెట్టుకుందాము, కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పొయ్యి మీద ఒక కడాయి లాంటిది ఈ విధంగా ప్యాన్ లాంటిది పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యి వేసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకుందామండి. సూజీ రవ్వ, సెమోలిన్ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదైతే అది వేసుకుందాము. ఈ బొంబాయి రవ్వతో హల్వాతో అయితే మనం ఇప్పుడు బొబ్బట్లు చేయబోతున్నామండి. చాలా బాగుంటాయి. కొద్దిగా మనకి పూర్ణం కలర్ రావడానికి అనేసి పించ్ ఆఫ్ పసుపు అయితే వేసుకున్నాను. ఫుడ్ కలర్ కూడా వాడొచ్చు, లేదంటే సాఫ్రాన్ కూడా వాడొచ్చండి. నేనైతే ఇక్కడ పసుపు వాడుతున్నాను హెల్దీగా అనేసి. ఈ విధంగా పచ్చిదనం పోయేంత వరకు రవ్వని నేతిలో బాగా ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అరకప్పు ఎండు కొబ్బరి తురుము అయితే వేసుకుందాం. ఇక్కడ కొబ్బరి తురుము రవ్వ కాంబినేషన్తో బొబ్బట్లు చేస్తున్నాం అన్నట్టు. ఈ కొబ్బరి తురుము రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కలర్ వచ్చింది కదా. ఇందులోకి మనము బెల్లం నీళ్ళని మరిగించుకొని ఉంటాం కదా, ఆ నీళ్ళనైతే స్ట్రెయిన్ చేసుకొని వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే, ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి ఇది అనేది కన్సిస్టెన్సీ ఈ విధంగా దగ్గర పడుతూ వస్తుంది. చూడండి ఈ విధంగా మనకి ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక 2 టేబుల్ స్పూన్లంతా నెయ్యి ఈ విధంగా వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకోవాలి. కాస్త నెయ్యి నూనె ఎక్కువే పడుతుందండి. మొత్తం నెయ్యినే వాడొచ్చు, లేదంటే మొత్తం ఆయిలే వాడొచ్చు. నేను ఇక్కడ రెండు వాడుతున్నాను అన్నట్టు. ఈ పూర్ణానికి నెయ్యే వేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే ఇప్పుడు చల్లారడానికి పెట్టుకుందాం. చల్లన తర్వాత చూపిస్తున్నానండి మీకు. చూడండి ఇలాగైతే వస్తుంటుంది. దీన్ని అయితే ఇప్పుడు కాస్త చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనము పూర్తిగా చిన్నగా ఉండల్లాగా అయితే చేసుకోవాలి. మీరు మరీ గట్టిగా వచ్చేంత వరకు ఉడికించుకోకండి, కాస్త లూజుగా ఉన్నంత వరకు ఉడికించుకొని మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే మనకి ఇది పూర్ణం అనేది చల్లారిన కొద్దీ గట్టి పడుతుంది అన్నట్టు. అందుకే మరీ గట్టిగా వచ్చేంత వరకు ఉడికించుకోకండి. చూడండి చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని అయితే మనకి బొబ్బట్ల సైజు పట్టి ఉండల్లాగైతే చేసుకోవాలండి. నేనైతే ఈ సైజులో చేస్తున్నాను. మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా బొబ్బట్లు కావాలన్నప్పుడు ఇలాగ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అన్నీ ఇదే విధంగా లడ్డులాగా అయితే చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా పిల్లలు కావాలని అడిగినప్పుడు కూడా ఈ విధంగా చేసి పెట్టొచ్చు. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు అనుకోకుండా సడన్గా చేయాలనుకున్నప్పుడు కూడా మనకి పప్పుని నానబెట్టుకొని ఉడికించుకునే టైం లేనప్పుడు ఇలా కూడా చేసి పెట్టొచ్చు.
లడ్డూలన్నీ చుట్టుకున్న తర్వాత చూడండి మనకి పిండి కూడా ఎంత బాగా నానిందో. నేనైతే ఇక్కడ 1.5 గంట నానబెట్టుకున్నానండి. వీలైనంత వరకు పిండిని బాగా నానబెట్టుకోండి, అప్పుడే మనకి బొబ్బట్లు అనేవి బాగా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, ఇక్కడ పూర్ణం బాలు కన్నా పిండి బాలు అనేది తక్కువ తీసుకోవాలండి. అప్పుడే మనకి పిండి అనేది ఎక్కువ బొబ్బట్లకి గట్టిపడవు, అలాగే మనకి సైడ్లకు కూడా రాదన్నట్టు. ఈ విధంగా ఆయిల్ షీట్ కానీ లేదంటే బటర్ షీట్ కానీ మనం ఈ విధంగా పీట మీద పెట్టుకొని దానిపైన ఈ విధంగా పిండిని ఫ్లాట్గా చేసుకొని పూర్ణాన్ని ఫిల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫిల్ చేసుకొని కాస్త నెయ్యి కానీ నూనె కానీ వేసేసుకొని ఇప్పుడు బొబ్బట్లు అయితే చేతి సహాయంతో ఈ విధంగా ఒత్తుకుందాము. మీరు కావాలంటే పైన ఇంకొక షీట్ని క్లోజ్ చేసుకొని చపాతీ కర్రతో కూడా రోల్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ చేత్తోనే చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ విధంగా చేసుకున్నాను నేనైతే. మరీ పల్చగా చేయలేదు, మరీ మందంగా చేయలేదండి. చూడండి, నేనైతే ఈ విధంగా చేశాను. ఇప్పుడు చేతి మీద తీసేసుకొని మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత బొబ్బట్లు వేసుకోవాలండి. ప్యాన్ బాగా హీట్ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకొని బొబ్బట్లు వేసేసుకొని పైన 1 టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని కాల్చుకోవాలి. పైన ఈ విధంగా బాగా కాలిన తర్వాత రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి. మనకి చిరగకుండా బాగా చక్కగా వస్తాయండి. ఫ్లేమ్ని కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ అనేది ఎక్కువ హీట్ అవ్వకుండా మరీ చల్లగా అవ్వకుండా చూసుకుంటూ ఈ విధంగా కాల్చుకున్నామంటే నెయ్యి వేసేసుకొని రెండు సైడ్ల బాగా కాల్చుకున్నామంటే సాఫ్ట్గా దూది లాంటి మెత్తటి మనకి బొబ్బట్లు అయితే రెడీ అయిపోతాయి. ఎలాంటి పప్పు కూడా లేకుండా చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి కదా కలర్ఫుల్గా. మీరు ఇక్కడ చూస్తున్నారు చూడండి, చూస్తేనే నోట్లు నీళ్ళు అయితే ఊరుతున్నాయి. బొబ్బట్ల లవర్స్కి అయితే తెలుస్తుందండి, ఈ బొబ్బట్లను చూస్తేనే తినాలనిపిస్తుంది అన్నట్టుంటుంది. చూడండి, అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నా నేనైతే. మరి మీకు ఏ బొబ్బట్లు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఈసారి యుగాదికి స్పెషల్గా ఈ రవ్వతో నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంట్లో అందరు చాలా బాగా మెచ్చుకుంటారు. ఇలాంటి మరిన్ని హెల్తీ ఈజీ రెసిపీస్ కోసం స్వీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మా ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇవైతే సాయంత్రం దాకా పెట్టినా కూడా అస్సలు గట్టిపడవండి. మీరు చేసి కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా మెత్తగా ఉంటాయి. అలాగే మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.